Padamara Hemalatha YouTube channel వ్యూయర్స్కి అందరికీ దేవుని నామంలో నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రపంచవ్యాప్తంగా COVID-19 అనేది ఏ విధంగా జనంలోకి చొచ్చుకొచ్చి ప్రజల్ని కబళిస్తూ ఉందో మనం చూస్తూ ఉన్నాము. మనం మన ప్రార్థన ప్రభు సన్నిధిలో, ప్రభు పాదాల వద్ద మనందరం కూడా ప్రార్థించాల్సినటువంటి సమయం అన్నమాట ఇది. మనం ఒకరి కోసం ఒకరు కూడా ప్రార్థన చేసుకోవాలి. కాబట్టి అందరూ కూడా దయచేసి వీలైనంత మట్టుకు చాలా అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయట వెళ్లకుండా ఇంట్లో ఉండి ఉన్న సమయాన్ని వాక్యం చదవడంలో, అలాగే వాక్యాన్ని ఇతరులకి మీడియా ద్వారా చాలా చేయొచ్చు ఈరోజు సేవ, అది పంచుకోవటంలో, అలాగే ప్రార్థించడంలో, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో తగులుకొని ఉంటే వాళ్ళని ధైర్యపరచడంలో గడపమని చెప్పి దేవుని నామంలో మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో చేయటానికి కూడా కారణం తిరుపతిలో ఉంటూ ఉన్నటువంటి RadhaManoharDas అనే ఒక వ్యక్తి. లాస్ట్ టైం నేను వీడియో పెట్టిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ అతని గురించి నేను మర్చిపోయాను. మర్చిపోయి ఏదో నా పనుల్లో నేనున్నాను. అందరికీ తెలిసిందే కదా. కానీ ఇతను ఏం చేశాడంటే జూన్ 20th evening అనుకుంటా నా వాట్సాప్లోకి వచ్చేసాడు. నా వాట్సాప్లోకి వచ్చి అమెరికా రిలీజ్ చేసినటువంటి న్యూస్ లాంటిది ఒకటి, చైనా భారత్ యుద్ధానికి గురించి ఏదో చెప్తూ ఒక న్యూస్ పెట్టాడు నాకు, నమస్తే అమ్మ అంటూ. నేను వచ్చి ఆ పైన ఉన్న కృష్ణుడు ఇమేజ్ చూసి నాకు కొంతమంది తెలిసిన వాళ్ళు కావచ్చు, నా దగ్గర వర్క్ చేసేవాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు అని అనుకున్నాను. దాన్ని నేను అంతగా సీరియస్గా పట్టించుకోలేదు. ఎవరో న్యూస్ పెట్టారు మంచిదే కదా అన్నట్టుగా ఓకే అది. కానీ నేను అది ఆ రోజు చూడలేదు.
ఇది 20th కొనసాగింది, 21st కొనసాగింది. నేను 22nd నేను I checked my WhatsApp అంతా చెక్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఇది కూడా నా దృష్టిలోకి వచ్చింది. న్యూస్ వరకు ఓకే, న్యూస్ తర్వాత ఇంకేదో లోకాభిరామాయణం పెట్టాడు. అలా పెట్టి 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 22nd ఏం చేశాడంటే, ఒక చిన్న బాబు ఒక విగ్రహానికి పూలమాల వేస్తూ ఉంటే వీడు కూడా నరకానికి వెళతాడా అన్నట్టుగా పెట్టాడు. సో నేనేమనుకున్నానంటే వీళ్ళు ఎవరో నాకు తెలిసిన వాళ్ళు, లేకపోతే మేబీ ఇలా కొంతమంది వచ్చిపోతూ ఉంటారు, అలాంటి వాళ్ళు నేను సీరియస్గా తీసుకోలేదు, అది ఎవరా అని చెక్ చేసుకోలేదు. నేను మీరెవరో నేను తెలుసుకోవచ్చా అన్నట్టుగా అడిగాను, కానీ రెస్పాన్స్ రాలేదు. సో నేను వెంటనే ఏం పెట్టానంటే, మతి భ్రమించిన వాళ్ళకి చిన్నపిల్లలకి ధర్మశాస్త్రం వర్తిస్తుందా అని అడిగి తర్వాత చెప్పాను, ఇలాంటివి పెట్టేటట్టయితే నా వాట్సాప్ గ్రూప్లో మీరు ఉండొద్దు, దయచేసి క్విట్ అయిపోండి. నేనైతే మనసా వాచ కర్మణ యేసు ప్రభువుని విశ్వసించి స్తుతించేటువంటి మానవ జన్మను పొంది ఉన్నాను, అందుకు నేను చాలా సంతోషిస్తున్నాను అన్నట్టుగా నేను ఒక మెసేజ్ అక్కడ టైప్ చేసి, టెక్స్ట్ టైప్ చేసి వదిలేసాను అంతే. నేను తర్వాత వాట్సాప్ చూసుకోలేదు, ఎందుకంటే రోజు కూర్చొని రోజుకు 2 సార్లు 3 సార్లు వాట్సాప్ చూసుకోవటం వేరే పని లేకపోతే కదా, మన పనులు మనకు ఉంటాయి కాబట్టి జనరల్గా నేను ఒక 2 డేస్కో ఎప్పుడో వాట్సాప్ చెక్ చేస్తాను, లేదా మరీ అర్జెంటుగా ఉన్న వాళ్ళు మెసేజ్ పెట్టి ఒక ఫోన్ చేస్తారు, రింగ్ చేసి ఇలా వాట్సాప్లో మీకు ఒక అర్జెంట్ మెసేజ్ పంపించాం చూసుకోండి అని చెప్తారు. సో చూస్తాం. అతను ఏం చేశాడంటే 22nd నుంచి అప్ టు 22 జూన్ నుంచి 29th June వరకు, 28th June వరకు ఎంత పెట్టాలో, సారీ 29th June వరకు చాలా పెట్టేశాడు. ఇందులో వాట్సాప్లో ఒక సుమారు ఒక 25 మెసేజెస్ లాగా పెట్టేశాడు.
మెసేజ్ అంటే అతను టైప్ చేసిన టెక్స్ట్ కాదు అది. అతను ఏం చేశాడంటే అక్కడ తీసుకొని ఒక పీసు, ఇక్కడ తీసుకొని ఒక పీసు, ఆయనకి ఏంటో మరి ఆయన పిచ్చి, ఆయన తలలో ఉన్న పురుగులు ఎలా తొలిస్తే అలా ఒక్కొక్క ముక్క తీసుకొచ్చి నాకు పెట్టటం, ఏదో ఒక నన్నుని ఎవరో ఇలా అత్యాచారం జరిపారంటాం. అత్యాచారం జరిపితే పోయి కేసు పెట్టు, ఇంకా ధైర్యం ఉంటే వాడిని లాగి వీధిలో పడేసి కొట్టుకో. అలాంటి వాడిని ఎవడు సపోర్ట్ చేస్తాడు? స్త్రీలపైన అత్యాచారం చేసిన వాడు ఎవడైనా సరే, వాడు ఎటువంటి స్థానంలో ఉన్నా సరే వాడు శిక్షార్హుడు. వాడు మానవుల చేత దూషింపడానికి లేకపోతే వెలివేయబడ్డానికి తగినవాడు. అది ఎవరమైనా చెప్తాం. అదేంటో నాకు అలాంటివి పెట్టడం, తర్వాత ఇంకేదో బైబిల్ని భగవద్గీతను పోలుస్తూ ఒకటి పెట్టడం, బైబిల్ రాక్షసుల గ్రంథం అంటూ ఒకటి పెట్టడం, ఇలా చెలరేగిపోయాడు అనమాట నా వాట్సాప్లోకి వచ్చి. ఏమనాలి వీడిని చెప్పండి మీరు? ఏమనాలి వీడిని? ఈ పశువుని ఏమనాలి? నేను అమ్మా అన్నాను, మీరు నన్ను ఏదో పిశాచి అన్నారు అని. నువ్వు నన్ను అమ్మా అన్నావు, కానీ నా దేవుణ్ణి నేను నమ్ముకున్నటువంటి శ్రీ యేసుక్రీస్తు ప్రభుల వారిని నానా కూతలు కూసావు, అబద్ధపు కూతలు కూసావు, అన్యాయపు కూతలు కూసావు, ఆధారము లేని మాటలు మాట్లాడు. అందుకే పరుషంగా రెండు మాటలు నేను అనాల్సి వచ్చింది. అంతేకాని నీలాగా వాట్సాప్లోకి వెళ్ళిపోయి కింద కామెంట్స్లోకి వెళ్ళిపోయి పిచ్చి చేష్టలు చేసుకుంటూ అదే బతుకు. ఇప్పుడు నాకేం అర్థమైందంటే ఇతనికి వేరే వర్క్ ఏమీ లేదు, వేరే వర్క్ ఏమీ లేదు. ఇలా ఎవరో ఒకరి దగ్గర పోయి వాళ్ళ మైండ్ని ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేద్దామని లేదా వాళ్ళని బ్రెయిన్ వాష్ చేద్దామని హీస్ ట్రయింగ్ అనేది నాకు చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంది. అసలు నిజంగా ఎలాంటి రకం అంటే ఇంత ఘోరమైన వాళ్ళు ఉంటారా భూమి మీద అని కూడా అనిపించింది. శ్రీ యేసుక్రీస్తు ప్రభుల వారిని అని నేను పెట్టినందుకు శ్రీ బైబిల్లో ఉందా అంట. బైబిల్ మరి మీ సనాతన గ్రంథాల్లో ప్యాంట్ షర్ట్లు ఉన్నాయా? ఎందుకు వేసుకొని తిరుగుతున్నారు మీ వాళ్ళందరూ?
మీ సనాతన గ్రంథాల్లో లేనివి లిస్టు బోలెడు చెప్పమంటావా ఇప్పుడు అడాప్ట్ చేసుకున్నవి? మీ సనాతన గ్రంథాలలో నాన్న ఫ్యాన్లు ఉన్నాయా? విద్యుత్ దీపాలు ఉన్నాయా? ఫ్రిడ్జ్లు ఉన్నాయా? రైళ్ళు ఉన్నాయా? ఇవన్నీ ఉన్నాయా? మరి ఇవన్నీ ఎందుకు? Why you adopted all these things, why you are enjoying all these things అని అడిగేంత మూర్ఖురాలు నేను కాదు. నీలాంటి స్టూపిడిటీ నాకు లేదు. నీ mind set idiotic mind set. Shri ఇప్పుడు నిన్నే పిలవాలి అనుకో ఎవరైనా, నీ గురించి నిన్ను పిలిచి ఎక్కడైనా ప్రింట్ చేయాలంటే శ్రీ రాధా మనోహర్ దాస్ అంటారు. ఒక క్రిస్టియన్ నిన్ను పిలిచినా కూడా చీచీ మనోహర్ దాస్ అంటారు. ఏమంటారు నిన్ను? శ్రీ అనేది ఒక గౌరవ వాచకం. ఏమిటో శ్రీ మీద పేటెంట్ హక్కు వచ్చినట్టుంది నీకు. ఇది ఏంటి దరిద్రం అంతా? నాకు అర్థమే కాల. నాకు నిజంగా పని ఒత్తిడి లేకపోతే రోజు నీలాంటి వాళ్ళు అయితే, పని పాట లేని వాళ్ళు అయితే రోజు నేను పెట్టిందల్లా ఒకటి తీసుకొని వెళ్ళి దాని ముందర పెట్టి ఈమె చూడు, ఆమె చూడు, ఇక్కడ చూడు, అక్కడ చూడు అంటూ ఒక వీడియో పెట్టుకునేవాడివి. నాకంత ఓర్పు లేదు, నాకంత టైం లేదు. ఇంకా తప్పక ఈరోజు నీ వీడియో, నీ వాట్సాప్ని బ్లాక్ చేస్తూ చెప్పాల్సిన నాలుగు ముక్కలు చెప్పుదామని కూర్చున్నా నేను. ఎందుకంటే చెప్పకపోతే నువ్వేమనుకుంటావంటే నీ మైండ్ సెట్, సో నీ style of thinking, everything is very very correct అని నువ్వు అనుకుంటావు. ఏం కాదు, నీది అసలు పీత బుర్ర. అంటే బహుశా నీకు అర్థం కాలేదేమో, నండ్రకాయ కొంటుంది చూడు ఇంత బుర్ర, ఒక సెంటీమీటర్లో ఇంకా చిన్నది, అలాంటి బుర్ర నీది. నీకు అసలు మెదడే లేదు. నేను చక్కగా చెప్పగలను, అది పూర్తిగా చెప్తాను విను. ఏంటో ఇంకేదో కన్ను ఐ ఎలా పనిచేస్తుందని పెట్టాడు. ఆమె సైన్స్ టీచర్, నువ్వు నాకు చెప్పక్కర్లా. ఐ నిర్మాణము, I function, I structure నువ్వు నాకు టీచ్ చేయాల్సిన అవసరం లేదు. కళ్ళు ఎలా పనిచేస్తాయో నాకు తెలుసు. ముందు నీ కంటికి 26 అద్దాలు వేసుకొని ఉన్నావు నువ్వు. ఒక కలర్ వేసుకుంటే నీకు ఏదో ఒకటి కనిపిస్తుంది. నువ్వు అన్నీ వేసుకుని వేసినావు కాబట్టి మొత్తం బ్లాక్ అయిపోయి నువ్వు ఎలా ఉన్నావంటే చీకట్లో తడుముకుంటూ బతికేటువంటి ఒక నాక్టర్నల్ అనిమల్ లాగున్నావు నువ్వు. నిశాచరి అంటారనమాట. నిశీదిలో కొట్టుకుంటూ ఉంటాయి కొన్ని అనిమల్స్, అలాంటి వాడివి నువ్వు. లేకపోతే నా వాట్సాప్లోకి వచ్చి నాకు నీతులు చెప్పడం ఏంటి?
నిన్ను నేను ఎప్పుడు వ్యక్తిగతంగా టార్గెట్ చేయలేదు, ఈరోజు కూడా చెప్తున్నాను. నువ్వు నా ప్రభువుని అన్నప్పుడు నిన్ను నేను అన్నానే తప్ప నీకు అర్థమయ్యేటట్టు చెయ్యాలని మాత్రమే నేను పరుషంగా మాట్లాడాను తప్ప రాధా మనోహర్ దాస్ అనే ఒక వ్యక్తితో నాకేం పని? Who is he? నువ్వేమన్నా నాకు చుట్టానివా, లేకపోతే మా స్నేహిత వర్గంలో ఉన్నావా, మా బంధువర్గంలో ఉన్నావా? ఎవడివి నువ్వు? నీ గురించి మాట్లాడాల్సిన అవసరం నాకేంటి? నీ గురించి పట్టించుకోవాల్సిన అవసరం నాకేంటి? నీ గురించి ఎందుకు ఆలోచిస్తాను నేను? మహా అయితే దుర్మార్గులు, దుష్టులు మా ఒకవేళ నా పరిధిలోకి వస్తే వాళ్ళ గురించి మేము ప్రార్థిస్తాం, పట్టించుకో. ఆన్సర్ చెప్పాల్సిన అవసరం అంతకంటే లేదు. నువ్వు పొద్దుస్తమానం రిచ్చి, తర్వాత మూడు మేకులు రెండు చెక్కలు, ఈ పాట నువ్వు కొన్ని ఏళ్ళుగా పాడుతూ ఉంటే, కొన్ని నెలలుగా పాడుతూ ఉంటే ఇంకా సహించలేక వచ్చి నీకు ఆన్సర్ చెప్పాను. నీలాగా పని పాట మానేసి ఇలాగ వాట్సప్లో దూరేసి వేరే వాళ్ళకి నీతులు చెప్పగలిగినంత ఆచార్యత్వం నీకుందని నువ్వు అనుకుంటే ఇంకా అంతకంటే పనికి మాలిన ఇంకోటి ఉండదు. ఇంకోటి ఏం చేసావు, ఏదో ఒక గుడి దగ్గర ఒక ధ్వజస్తంభం పెట్టావు. దానికి ముందు ఆన్సర్ చెప్పాల్సింది ఇంకోటి ఉంది. మిమ్మల్ని నేను అమ్మా అని పిలిచాను, మీరు నన్ను దున్నపోతూ, పిశాచి, వాడు వీడు, సైకో, ఆంబోతు ఏమేమో అన్నారు. ఇప్పుడే చెప్పా దీనికి ఆన్సరు. నేను నిన్నెందుకు అన్నానంటే నువ్వు మాకు ఆశ్రయము, రక్షణ, మా పాప పరిహారకుడు అయినటువంటి దేవుణ్ణి నీ ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకున్నావు కాబట్టి ఇది నీకు తగదు. సైకో అయితేనే ఇలా మాట్లాడతావు, పిశాచి అయితేనే ఇలా మాట్లాడతావు, మా అధమ స్థాయిలో ఉన్నటువంటి మానవ మృగానివైతేనే ఇలా మాట్లాడతావు అని చెప్పాను నేను. నువ్వు అది కాదనుకో, నువ్వు మర్యాదగా మాట్లాడు. నేను అమ్మా అని అన్నాను, అమ్మా అనకపోతే ఏమంటావు? ఏ నీలాగా నోరు బారేసుకొని తిరుగుతున్నానా నేను? పగలు రాత్రి మంచి చెడు లేకుండా ఎక్కడైనా హైందవ దేవుళ్ళ గురించి నోరు పారేసుకొని మాట్లాడటం విన్నావా నువ్వు? ఎందుకనాలి? నీలాంటి వాచాలురు, వాగుడుకాయలు, నీలాంటి వాళ్ళు హైందవ మతం నెత్తిన నిప్పులు పోస్తున్నారు అసలు. తర్వాత ఏదో ఒక టెంపుల్ ముందర, అది Christian temple, it was build ఒక హిందూ టెంపుల్ మోడల్లో దాన్ని నిర్మించారంట ఎవరో కట్టిన అతను.
చేశాడు. ఆ టెంపుల్ ముందర ఒక ధ్వజస్తంభం పెట్టాడు. మీకు స్క్రీన్లో చూపిస్తానులేండి. ధ్వజస్తంభం పెట్టారంట. కాపీ పేస్ట్ అండ్ వేస్ట్ మతం ఇదేగా అమ్మ వేస్ట్. బైబిల్లో శ్రీ అని కూడా ఉందా? మళ్ళీ తిరిగి is questioning me. Yes, copy paste మతం ఏది? మతం మార్చడానికే ప్లానింగ్ చేసుకొని దేశ విదేశాల్లో చక్కర్లు కొడుతున్న మతం ఏది? తప్పక ఇప్పుడు నేను అడగాలి నిన్ను. ఇదేంటి నాన్న ఇది? అయ్యా ఎద్దుమొద్దు దాసు, ఇదేంటో కొంచెం చెప్పు. రామకృష్ణ మిషన్ వాళ్ళు they are celebrating Christmas on the day. వాళ్ళు they performed puja for Jesus photo, చిత్రపటం. ఆ పూజలో వాళ్ళు బాలయేసు, ఇన్ఫాంట్ జీసస్ అండ్ మేరీ మాత ఫోటోను కూడా పెట్టారు. కలర్ఫుల్గా డెకరేట్ చేశారు. They performed puja there. ఎవరి కాపీ పేస్ట్ ఎవరు చేస్తున్నారు? ఏం పని రామకృష్ణ మఠం వాళ్ళకి? జీసస్ని తీసుకెళ్ళి బొమ్మల కొలువులో లాగా పెట్టి పూజ చేయాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు ఎవ్రీ ఇయర్ క్రిస్మస్ని సెలబ్రేట్ చేస్తున్నారు. క్రిస్టియన్స్ని కూడా ఆ రోజు వాక్యం చెప్పడానికి పిలుస్తున్నారు. They are celebrating that. అందుకని పెద్దగా ఎవరు పెద్ద పట్టించుకోవటంలా. నీలాగా కాపీ పేస్ట్, ఇదేం పనులు అవేం పనులు అని చెప్పటంలా. మీరు ఏసైని హైందవ మత పద్ధతిలో పూజలు చేయొచ్చు. అక్కడ గుడి కట్టిన ఆయన ఎవరో హైందవ మత పద్ధతిలో కట్టాడంట. హైందవ మత పద్ధతి అనేది అసలు హిందూ టెంపుల్స్ ఎప్పటి నుంచి కట్టడం ప్రారంభించారో తెలుసా? మొదటి టెంపుల్స్ ఎలా వచ్చాయో తెలుసా నీకు? గుప్తుల కాలంలో ఏర్పడ్డాయి. గుప్తుల కాలంలో మొదటి టెంపుల్స్ కట్టడం జరిగింది. అంతకుముందు టెంపుల్స్ లేవు. వాళ్ళు కూడా ఇది ఎవరినో చూసి దేన్నో చూసే కదా కట్టుంటారు. అంటే ఏంటి, మానవుడు తన నాగరికత పరిణామ దశల్లో ఒక్కొక్క చోటు నుంచి ఒక్కొక్కటి నేర్చుకుంటూ వచ్చాయి. అతను ఎవరో అతనికి అలా కట్టాలనిపించింది, కట్టుకున్నాడు. ధ్వజస్తంభం పెట్టాలంటే పెట్టుకున్నాడు. ఏమైందో స్తంభం పెడితే ఇది బాగుందా? తర్వాత యేసు ప్రభు ఎక్కడైనా ధ్యానం చేయడం చూసామా? బైబిల్లో ఉందా ధ్యానం చేయడం అని?
శ్రీ శ్రీ పరమహంస యోగానంద రాసిన ఈ బుక్ పైన ఉన్నటువంటి టైటిల్ కవర్ పేజీలో యేసుప్రభుని కూర్చోపెట్టి ఆయన యోగా ధ్యానం చేస్తున్నట్టు పెట్టారు. ధ్యాన క్రీస్తు అనమాట. ఎవరు పెట్టారు కదా? ఎవరు చేయమన్నారు ఈ పనులు? హిందూ మతంలోకి లాక్కోవాలని, మింగేయాలని అనొచ్చు ఇప్పుడు ఆ పదాలు. నేను నువ్వు కాపీ పేస్ట్ వేస్ట్ అని నువ్వు అన్న తర్వాత ఎస్ నేను అనాల్సి వస్తుంది. ఈ పనులన్నీ ఎవరు చేస్తున్నారు? యేసుప్రభుని లాక్కోవాలి, మాలో కలిపేసుకోవాలి, హిందుత్వపు రంగులు యేసుప్రభుకు పులమాలి అని. Who is trying? Ever people only. నీకు అది తెలీదు. నీకు తెలిసింది ఒకటే, రోడ్లు, ఆటోలు, రిక్షాలు, రైళ్ళు, ఆడ కూర్చున్న ఒక ఇద్దరు. ఇంకా చాలా నీచంగా మాట్లాడాల్సి వస్తుంది నీ గురించి, చండాలంగా ఉంటుంది మాట్లాడుతూ పోతే. తర్వాత ఇంకేదో ఒక శ్రీకృష్ణదేవరాయల కథ చెప్పి వాళ్ళ భార్యని లక్ష్మీదేవితో పోల్చి ఆమె చాలా ఆనందపడిపోయి కాళ్ళకు మొక్కుకుంది అన్నావు. బహుశా మీ ఇళ్లలో భార్యలకి భర్తలు, భర్తలకి భార్యలు గౌరవం ఇవ్వరేమో. మా ఇంట్లో అయితే నన్ను మేడం అనే పిలుస్తారు. బహుశా నీకు చాలా భర్తని భార్యని లక్ష్మితో పోల్చిన వాడు శ్రీకృష్ణదేవరాయలు తప్ప ఇంకెవరు కనిపించలేదేమో నీకు. అంటే ఇప్పుడు ఈ కాలంలో ఉన్న ఏ భర్త భార్యను గౌరవించిన భర్త నీకు దొరికినట్టే లేడు. అందుకని పాపం శ్రీకృష్ణదేవరాయల దగ్గర పోయి చెప్పావు ఎగ్జాంపుల్. దీనికే తెలుస్తాడులే నువ్వు తిరుగుతూ ఉన్న సమాజం ఎలా ఉందో, నీ చుట్టూ ఉన్న మనుషులు ఎలా ఉన్నారో, నువ్వెలా ఉన్నావో తెలుస్తుంది కదా. తర్వాత ఇంకా ఏమిటో చేసావు చెప్తా. ఇలాగా ఇంకా వేరే పని లేకుండా మాకు.
ఏందో అనుబంధాలు, బంధాలు, మిత్రమా, ఏందో మూర్ఖులు ఎప్పుడూ ఇతరులను నిందిస్తూ ఉంటారు. జ్ఞానులు మాత్రం ఆ నిందలు పట్టించుకోకుండా చిరునవ్వు నవ్వి తమ పని చేసుకుపోతూ ఉంటారు. భలే చెప్పావయ్యా ఇది మాత్రం. అది కూడా ఎవడో ఎక్కడో పెట్టింది అని తీసుకొచ్చి నాకు పెట్టావు. అంటే నీ ఉద్దేశం ఏంటంటే మూర్ఖులు నిందిస్తూ ఉంటారు మీరంతా, నేను మహాజ్ఞాని కిక్కికే నవ్విపోతాను అని. నువ్వు మూర్ఖుడివి, నువ్వు నిందిస్తూ తిరుగుతూ ఉంటావు, రాత్రి పగలు లేకుండా తిరుగుతూ ఉంటావు. ఇల్లు వాకిలి లేదు, రోడ్డు లేదు, ఏదైనా ఎక్కిన వాహనం లేదు, ఏ లేదు, సర్వం మర్చిపోయి వాగుతూనే ఉంటావు నువ్వు. క్రిస్టియన్స్ నిన్ను పట్టించుకోకుండా నీకు ఫోన్ చేసి గురూజీ, స్వామి, బ్రదర్, బ్రో అని మంచిగా వాళ్ళు మాట్లాడుతుంటారు. అర్థమైందా? ఇది నీ గురించే, నువ్వే పెట్టుకొని వాట్సాప్లో పెట్టుకొని అప్పుడప్పుడు చూసుకొని ఆనందించు. తర్వాత కరోనా పాజిటివ్ పేషెంట్ని చెయ్యి పట్టుకొని నూనె పెట్టి కదా స్వస్థత ప్రార్థన చెయ్యాలా అన్నావు. మరి నువ్వు కూడా కరోనా పేషెంట్ల దగ్గర పోయి కాళ్ళు కడిగించుకో. కాళ్ళు కడిగించుకొని వాళ్ళ నెత్తిలో చెయ్యి పెట్టి ఆశీర్వదించుకో పోయి. నీ మఠాల్లో నీ స్వాముల్లో నువ్వు పోయి ఆ పని చెయ్యి. అక్కడక్కడ పోయి రోడ్ల మీద ఏదో ఒక రెండు శ్లోకాలు పాడేస్తూ కాళ్ళ మీద వేయించుకుంటుంటావు కదా జనాన్ని, ఆ పని చేయి పోయి. ఇంకా ఎవరో ఒక ఆయన వెజిటేరియన్ చూపించి బాహుబలి అన్నావు. నేను కూడా ప్యూర్లీ వెజిటేరియన్. అర్థమైందా? క్రిస్టియన్స్లో కావచ్చు, ముస్లిమ్స్లో కావచ్చు, ఎక్కడైనా వెజిటేరియన్స్ ఉంటారు. అలాగే నాన్ వెజ్ తినే వాళ్ళల్లో వెజిటేరియన్స్ ఉన్నట్టే వెజిటేరియన్స్లో నాన్ వెజ్ని భోజనం చేసేవాళ్ళు బోలెడు మంది ఉన్నారు. ఇదేదో ఈ తిక్క కబుర్లు, కాకి కబుర్లు, దున్నపోతు కబుర్లు నాకు చెప్పబాక. తర్వాత ఇంకేదో సంథింగ్ ఎక్కడో ఒక చర్చిలో ప్రార్థన జరిగినప్పుడు కొందరు స్త్రీలు పరిగెత్తుకుంటూ వెళ్ళి కొంచెం పూనకాలు వచ్చిన వాళ్ళు ఎలాగో అటు ఇటు ఊగడాన్ని చూపిస్తూ ఎక్కిరిస్తున్నాడు. దీనికి నేను కూడా కొన్ని ఫొటోసు స్క్రీన్స్ పెడుతున్నాను నాన్న, చూసుకొని ఈ పూనకాలు వచ్చిన అక్క చెల్లెళ్ళు ఎవరి వాళ్ళు, ఈ పూనకాలు వచ్చిన అమ్మలు ఎవరి వాళ్ళు, ఎక్కడెక్కడ వస్తుంది, ఎలా వస్తుంది, అసలు పైన ఉన్న డ్రెస్ కూడా ఊడిపోతున్నా తెలియకుండా ఎలా పరిగెత్తుతున్నారు చూసుకో నాన్న. చూసుకొని సర్కస్ వేసుకుంటారు చూడు, పొట్టి డ్రెస్సులు అలాంటివి వేసుకొని ఎగురుతున్నారు మన వాళ్ళందరూ ఉత్సవాల్లో, చూసుకో నాన్న.
ఒక సంస్కృతిని, ఒకరి జీవన విధానాన్ని వేలెత్తే ముందర నీ శరీరంలో నీకుండే రెండు చేతుల్లో ఎన్ని వేళ్ళు ఉన్నాయో అంతా ఇంటూ 100 వేసుకున్నా కూడా నువ్వు లెక్కించలేనన్ని తప్పును చూపించగలరు ఎదుటోళ్ళు. Mind at first. నన్ను పిశాచి అన్నారు, వాడన్నారు, వీడన్నారు. మరి నువ్వు అన్యాపదేశంగా ఇండైరెక్ట్గా మూర్ఖులని మమ్మల్ని అంటున్నావు, నీకంటే మూర్ఖుడు ఎవరు ఉంటారు ఈ ప్రపంచంలో? ఇంకా ఇలాంటివి ఏదో ఇంకా అవన్నిటికీ ఆన్సర్ ఇవ్వడం అంటే ఊరికే అనవసరం, తలనొప్పి మనకి. కట్ అండ్ పేస్ట్ మతం ఏంటో నేను ఇప్పుడు చూపించాను. ఎవరు హిందూ మతాన్ని తీసుకొని నెత్తినేసుకోవాలని క్రైస్తవులు అనుకుంటున్నారా, హిందూ మతంలోకి క్రీస్తుని లాక్కోవాలని ఎవరు అనుకుంటున్నారన్నది ఇప్పుడు తెలిసిపోయింది కదా. హిందూ ఆరాధన లేదా ఉపాసన పద్ధతిలోకి యేసు ప్రభుని ఇముడ్చుకోవాలని ప్రయత్నిస్తున్నది మీరు. ఒక మీటింగ్లో ఒక స్వామీజీ పేరు కూడా చెప్పగలను, ఒక స్వామీజీ ఏం చెప్తున్నారంటే హిందూస్కి హితవు చెప్తున్నారు. ఏమని? యేసు ప్రభుని మీ పూజా గదుల్లో పెట్టి పూజ చేయడం ప్రారంభించండి, కొన్ని రోజులకి బుద్ధుడులాగే హిందూ మతంలో యేసు ప్రభు కలిసిపోతాడు, ఇది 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 షార్టెస్ట్ వే, సక్సెస్ఫుల్ వే అని చెప్తున్నాడు. దానికి సాక్షులు కూడా బోలెడు మంది ఉన్నారు. అవసరం వచ్చినప్పుడు లాక్కొస్తాం వాళ్ళని కూడా. ఎక్కడెక్కడో ఎవరెవరో పెట్టిన పోస్టులన్నీ తీసుకొని వచ్చేసి ఇక్కడ పెట్టేసి, నీ సొంతం ఏమీ లేదు, సొంతము లేదు, సొంతంగా మాట్లాడటము రాదు, సొంతంగా చెప్పటము రాదు, సొంతం అంటే నీదంటూ ఏమీ లేదు. అస్సలు కట్ అండ్ పేస్ట్కి who is the best example అంటే your self only.
వాడెవడిదో వాట్సాప్లో ఉన్న తీసుకొచ్చి నాకు పెట్టా, వాడెవడిదో ఫేస్బుక్లో ఉన్న తీసుకొచ్చి నాకు పెట్టా, వాడెవడికో ఇన్స్టాగ్రామ్లో ఉన్న తీసుకొచ్చి పెట్టా, అలా తీసుకొచ్చి పెడుతూ బైబిల్ నేర్పిన సంస్కారము, జ్ఞానము, వివేచన ఇవేనా మీకు అని అడిగావు. బైబిల్ నాకు సంస్కారం నేర్పింది కాబట్టి, బైబిల్ నాకు వివేచన అన్నది నేర్పింది కాబట్టి 20వ తేదీ నిన్ను కూర్చొని ఇవన్నీ ఇక్కడ పెట్టి వాయించాల్సింది. చేయలే, నువ్వు నిద్రపోలేకపోయినావు. 20th దూరి 29th వరకు అక్కడ అదేదో చెప్తారే, అదేదో ఇంకా నేను భయంకరంగా పోల్చాల్సి వస్తుంది. నేను పిల్లలున్న పిల్లి ఏం చేస్తుందంటే అలా దగ్గరికి వెళ్ళే లోపల బర్ర తిరిగేస్తుంది అనమాట. అట్టా నా వీడియో చూసిన వెంటనే నువ్వు వచ్చేసిన కళ్ళు, I functioning, తర్వాత ఎవడెవడిదో తీసుకొని అక్కడ పెట్టేసి శ్రీకృష్ణదేవరాయలు వాడు భార్యది ఒక కథ పెట్టేసి నీకేమైనా పైత్యమో ఏమో కూడా అర్థం కావట్లేదు నాకు. నిన్ను చూస్తుంటే ఏమనిపిస్తుందంటే, first it's my sincere advice to Radha Manohar Das. నేను కోపంగా చెప్పటం లేదు, సిన్సియర్ అడ్వైస్. ఫస్ట్ నువ్వు వెళ్ళి ఒక సైకాలజిస్ట్ని కలు. ఆ సైకాలజిస్టు నీ మైండ్ సెట్ని టెస్ట్ చేసి నువ్వు మామూలు ఉన్నావా, దాన్ని దాటి ఉన్నావా, దాని కింద ఉన్నావా చెప్తాడు. అవసరమైతే సైకాట్రిస్ట్ని కలవచ్చు, ముందెళ్ళి సైకాలజిస్ట్ని కలు. అర్థమైందా? మానసిక శాస్త్రవేత్తని కలు. వాళ్ళు నీకు అవసరమైతే సైకియాట్రిస్ట్ని, అంటే నువ్వు వైద్యం తీసుకోవాల్సి వస్తే మానసికంగా ఆ డాక్టర్ దగ్గరికి పంపిస్తారు. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ముందు ముందు వెనక హైందవంలో ఏం జరుగుతుంది, క్రైస్తవంలో ఏం జరుగుతుంది రెండు తెలుసుకొని నీ వయసుకు తగ్గట్టు మాట్లాడటం నేర్చుకో. అప్పుడు కనీసం నీకు అయ్యా అనే గౌరవం అన్న దొరుకుతుంది. లేకపోతే తప్పకుండా వాడు వీడి కంటే వేరే గౌరవం నీకు దొరకదు. It's my sincere advice. First you go and meet psychologist. Okay, thank you.